అన్విత, ఈరోజు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్స్ చెప్తావా? సరే పో మరి, కూర్చుందాం. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తే నీకు చాక్లెట్ ఇస్తా. నువ్వు గ్రేట్ ఈ ఆన్సర్స్ చెప్తే, సరేనా? ఫస్ట్ క్వశ్చన్ రెడీయా?
రెడీ.
లోపల బంగారం, పైన వెండి, ఏమిటది? ఏమిటది?
గుడ్డు.
బా, తొందర చెప్పేసిన. ఇంకా టఫ్ క్వశ్చన్ అడుగుతా. ఊరందరికీ ఒకటే దుప్పట. అసలు చెప్పలేవు అనుకుంటా నాకు తెలిసి.
ఆకాశం.
ఇది కూడా చెప్పినావా? సరే, ఇంకా టఫ్ క్వశ్చన్ అడుగుతావు. ఈయన వస్తే నోరు తెరవాల్సిందే.
ఆవు వింతలు.
ఓకే, సరే, ఇంకా టఫ్ క్వశ్చన్ అడుగుతా, ఆగు. కాళ్ళు లేవు కానీ నడుస్తాయి, కళ్ళు లేవు కానీ ఏడుస్తాయి. ఎవరు అది? ఎవరు?
మబ్బులు.
కరెక్ట్. ఓకే. ఇంకా టఫ్ క్వశ్చన్ అడుగుతా, ఆగు. సరే, అడుగుతాను ఇప్పుడు టఫ్ క్వశ్చన్ చూడు. నేను అందరికీ అన్నను కాదు, తమ్ముని కాదు, మేనమామను కానీ మామనే. ఎవరిని నేను?
చందమామ.
ఆ, అన్ని టఫ్ క్వశ్చన్స్ చెప్పినావు అన్విత, తొందర చెప్పినావు.
చాక్లెట్.
ఇంకోసారి నేను ఇంకా టఫ్ క్వశ్చన్స్ అడుగుతా, సరేనా? చాక్లెట్ లేదేం లేదు పా.
గిఫ్ట్ అన్నా ఇయ్యచ్చు కదా.
సరే, తీసుకొస్తా చాక్లెట్.
అయ్యో.
తీసుకురాలే. April fool. తీసుకొచ్చినా.
Thank you.
ఇంకో తిని ఇంకా.